హే హాయ్! ఈరోజు నేను 'బిగ్ బాస్' సీజన్ 9లో Emmanuel గురించి చెప్పాలి అనుకుంటున్నాను. సో, Emmanuel గురించి ఏంటి అంటే స్టార్టింగ్ నుంచి చూస్తున్నట్లయితే తన గేమ్ బాగుంది. కామెడీ సెన్స్ మంచిగా ఉంది. హెల్తీ కామెడీ చేస్తున్నాడు. అతను I mean in case 'Bigg Boss' season 9లో Emmanuel లేకపోతే ఎంటర్‌టైన్‌మెంటే లేదు అన్నంతగా ఉండిందనమాట. బట్ నిన్న జరిగిన నామినేషన్స్‌లో తను సేఫ్ ఆడాడేమో అని నాకు అనిపించింది. బట్ ఇన్ కేస్ తన ఏదైతే జస్టిఫై చేసుకున్నాడో, లైక్ కళ్యాణ్ అనే అతను నామినేట్ చేస్తే అంటే ఏమని నామినేట్ చేస్తాడు? సో, ఆ క్యూరియాసిటీతో నేను అతనికి కళ్యాణ్‌కి నేను స్లిప్ ఇచ్చాను అని చెప్పాడు. బట్ అతను రియాక్ట్ అయిన విధానము, అక్కడ మాట్లాడే విధానము డిఫరెంట్‌గా పోర్ట్రే అయిందనమాట. అంటే నేను నామినేట్ చేయలేక అంటే నీకు ఛాన్స్ ఇస్తున్నాను. నువ్వేమని నామినేట్ చేస్తావని చెప్పి నేను వినాలనుకుంటున్నాను అన్నట్లుగా పోర్ట్రే అయింది. బట్ అతను చెప్పిన ఆన్సర్‌కి, అక్కడ చూపించిన వీడియోకి నీళ్లు పోసి, చెట్టు పెంచి ఏదేదో చెప్పాడనమాట. స్టార్టింగ్ నుంచి చూసి నేను తనూజ మీద ఏదో అతను నామినేట్ చేయాలనుకోని నామినేట్ చేయలేక కళ్యాణ్‌తో చేయించినట్లు నాకు అనిపించింది. ఇది కొద్దిగా కన్‌ఫ్యూజింగ్‌గా ఉంది కదా! మీకు అలానే ఉందా? లేకుంటే Emmanuel చెప్పిన లైక్ జస్టిఫికేషన్ ఏదైతే ఇచ్చారో అది నిజం అని మీకు అనిపిస్తుందా? ఏదైనప్పటికీ కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి.